IPL twenty twenty four సీజన్లో భాగంగా సన్రైజర్స్ హైదరాబాద్తో జరుగుతున్న మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. పిచ్ కండిషన్స్ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నానని RCB కెప్టెన్ Faf Du Plessis తెలిపాడు. మేం ముందుగా బ్యాటింగ్ చేయాలనుకుంటున్నాం. మేం ఎక్కడికి వెళ్లినా మా ఫ్యాన్స్ మాకు మద్దతు తెలుపుతున్నారు. Sunrisers Hyderabad ఆటగాళ్లు ఈ సీజన్లో అసాధారణ ప్రదర్శన కనబరుస్తున్నారు. ఈ మ్యాచ్లో మేం భారీ స్కోర్ చేసి వారిపై ఒత్తిడిని పెట్టే ప్రయత్నం చేస్తాం. గత మ్యాచ్లో మేం అద్భుతంగా పోరాడాం. ఎలాంటి మార్పులు లేకుండా సేమ్ టీముతో బరిలోకి దిగుతున్నాం అని Faf Du Plessis తెలిపాడు. ఇక్కడి అభిమానుల ప్రేమ అద్భుతమని Sunrisers Hyderabad captain Pat Cummins తెలిపాడు. Sunrisers Hyderabad ఆటగాడిగా నాకు ఇదే తొలి సంవత్సరం. కానీ ఆరెంజ్ జెర్సీలు ధరించిన అభిమానులను చూస్తుంటే సరైన జట్టులోకి వచ్చాననే అనుభూతి కలుగుతుంది. మేం గత మ్యాచ్ల్లో లానే స్వేచ్ఛగా బ్యాటింగ్ చేస్తాం. బౌలింగ్ సైడ్ కాస్త అడ్జస్ట్ కావాల్సి ఉంది. వాషింగ్టన్ సుందర్ స్థానంలో ఉనాద్కత్ను జట్టులోకి తీసుకున్నాం. పిచ్ కండిషన్స్ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నామని కమిన్స్ చెప్పుకొచ్చాడు.